అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఏవం బ్రువాణ సతతం కాశీ వాసఫలం లభేత్ అని కాశీఖండంలో గరుడ పురాణంలో కూడా ఉంది. నేను కాశీ వెడతాను, అక్కడే ఉంటాను అని రోజు అనుకోవాలట. ఏమనుకోవాలి? నేను కాశీ వెడతాను, అహం అంటే నేను, కాశీం కాశీ గురించి, గమిష్యామి వెడతాను, వెళ్ళలేదు వెడతాను అనుకున్నాడు అనమాట. అంటే వాడు వెడతాడో లేదో నమ్మకం తెలియదు వాడికి. నేను కాశీకి వెడతాను. తత్ర ఏవ అక్కడే, తత్ర అంటే అక్కడ, ఏవ అంటే అక్కడే అన్నమాట. నివసామ్యహం ఉంటాను, నేను కాశీకి వెడతాను, అక్కడే ఉంటాను, కాశీ వెడతాను, అక్కడే ఉంటాను అని నిరంతరం అనుకోమన్నాడు. కాబట్టి అవి విడిచిపెట్టి ఎప్పుడూ నేను కాశీ వెడతాను, అక్కడే ఉంటాను అని నిరంతరం అనుకోవాలట. ఏవం బ్రువాణ సతతం, సతతం అంటే ఎల్లప్పుడూ, ఏవం ఈ విధముగా, బ్రువాణ పలుకువాడికి కాశీవాస ఫలం లభేత్, కాశీలో నివసించిన పుణ్యం వస్తోంది. నేను కాశీ పెడతాను అక్కడే ఉంటానని నిరంతరం అనుకుంటేనే కాశీలో ఉండే ఫలితం వస్తుంటే ఇంకా నిరంతరం కాశీలో ఉండేవాడు ఎంత యోగం చేసుకుంటాడు, ఎంత పుణ్యం చేసుకుంటాడు? కాశీకి అంత శక్తి ఉన్నది.